మొదటగా ఈరోజు మీడియా సమావేశాన్ని ఇచ్చేసిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. మీడియా సమావేశం ముందుంచే అంశాల ముందు ఈరోజు తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, మా సంఘటన మంత్రి, ముఖ్య నాయకులందరి యొక్క నమ్మకంతో భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షులుగా నియమితులైన తర్వాత మా సోదరుడు, ఇద్దరు సోదరులు, ఒకరు క్రాంతి కిరణ్ గారు ఎస్సీ మోర్చా అధ్యక్షులుగా మరియు భరత్ ప్రసాద్ గారు ఏదైతే సెక్రటరీగా నియమించబడ్డారు. నాది ఒకటే విజ్ఞప్తి, మీడియా మిత్రులందరూ ఈ యొక్క యువ టీంకు, తెలంగాణ రాష్ట్ర మార్పుకు, తెలంగాణ రాష్ట్రంలో నిజమైనటువంటి విముక్తి వచ్చే వరకు బీజేపీ పార్టీ నాయకులతో, బీజేపీ పార్టీ కార్యకర్తలకు సముచితమైనటువంటి ప్రాధాన్యత ఇవ్వాలని. ఎందుకంటే మీరు fourth pillar of the democracy. తెలంగాణలో డెమోక్రసీ నిలబడాలంటే మీ అందరి సహకారం చేపట్టి అవసరం చేపట్టి మీకు చేసే విజ్ఞప్తి ఏంటంటే, మేమందరం సబ్జెక్ట్ ఉన్న నాయకులం, హైప్ ఉన్న నాయకులం కాదు. అందుకొరకు హైప్ క్రియేట్ చేయాల్సింది మీరే అని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఇకపోతే ఈరోజు ప్రెస్ మీట్ ప్రధానంగా గ్రూప్ వన్ విద్యార్థుల గురించి, నిరుద్యోగుల గురించి. నిజంగా ఎంత దురదృష్టం అంటే ఎంత దురదృష్టం అంటే తెలంగాణ రాష్ట్రంలో గ్రూప్ వన్ ఉద్యోగులంటే భావితరంలో కాబోయే గ్రూప్ ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్. మీ అందరికీ తెలుసు, సాధారణంగా all India I A S, I P S officers అందరూ ఆల్ ఇండియా కోటా ఉంటుంది. గ్రూప్ వన్ అధికారులు మాత్రమే తెలంగాణ నుంచి ఫక్తు తెలంగాణ భూమిపుత్రులు ఉంటారు కాబట్టి వాళ్ళకు మునుముందు జిల్లాలను కానీ రాష్ట్రాలను కానీ పరిపాలనలో తెలంగాణ బిడ్డలు అవకాశం వచ్చే అవకాశం ఉన్నది. కానీ పద్నాలుగు సంవత్సరాలు రెండు వేల పదకొండు నుంచి తెలంగాణ వచ్చింది, కానీ తెలంగాణ గ్రూప్ వన్లో నియామకాలు జరగలే. గత ప్రభుత్వం పది సంవత్సరాలు పాలించింది, కేసీఆర్ గారి ప్రభుత్వం పది సంవత్సరాలు పాలిస్తే ఒక్క ఎగ్జామ్ మాత్రమే పెట్టి, ఎందుకంటే తెలంగాణ వచ్చింది కూడా నీళ్లు, నిధులు, నియామకాలు, నీళ్లు, నిధులు, నియామకాలు. ఒక్క ఎగ్జామ్ పెట్టి ఆ ఒక్క ఎగ్జామ్ కూడా పేపర్లు పుట్నాలకు బఠానీలకు అమ్ముకున్నట్లు విచ్చలవిడిగా అమ్ముకొని మొత్తం తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను ఒక ట్యాంక్ బండ్ మీద బఠానాలు అమ్ముకునే సంస్థలాగా, వ్యాపారులాగా దాన్ని తయారు చేయటం జరిగింది. ఆ ఎగ్జామ్ రద్దు అయింది. దాని తర్వాత ఆ యొక్క ప్రభుత్వ వైఫల్యాల మీద కోపం ఉన్నటువంటి యావత్ యువత, నిరుద్యోగులు రేవంత్ అన్న రేవంత్ అన్న అని ఈ కళ్ళకబుర్లి కళ్ళబొల్లి కబుర్లు విని రెండు లక్షల ఉద్యోగాలు ఒక ఫస్ట్ ఇయర్లోనే అమలు చేస్తామని నమ్మించి మోసం చేసినటువంటి వ్యక్తి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు. ఈరోజు ఇరవై ఒక్క నెలలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. వారిచ్చిన హామీ ప్రకారము వితిన్ వన్ ఇయర్లో ఫుల్ఫిల్ చేస్తామని ఎగ్జామ్ కండక్ట్ చేశారు. కానీ దురదృష్టవశాత్తు మొత్తము సెంటర్లనే అమ్ముకున్నారు. ఎగ్జామినేషన్ సెంటర్లనే కాంగ్రెస్ నాయకులు, వాళ్ళ తాబేదారులు, లేకుంటే వాళ్ళ కనుసన్నుల్లో నడిచే కోచింగ్ సెంటర్లు ఎగ్జామ్ సెంటర్లనే అమ్ముకున్నారు. హైకోర్టు కూడా తప్పుపట్టింది. ఒకటే ఎగ్జామ్ దాంట్లో, ఒకటే ఎగ్జామినేషన్ సెంటర్లో అనేక మందికి ర్యాంకులు కావటం, అనేక మంది సెలెక్ట్ కావటం, అనేక మందికి ఒకటే విధంగా మార్కులు రావటం వందల వంద శాతం ఇది unrecognised mass copying, mass managing అయింది. ఈ ఎగ్జామ్ని రద్దు చేయమని హైకోర్టు ఈ ఎగ్జామ్ని రద్దు చేస్తూ ప్రభుత్వానికి సలహా ఇచ్చింది. కానీ దురదృష్టవశాత్తు రేవంత్ రెడ్డి గారు నోన్ ఫర్ డైవర్షన్ పాలిటిక్స్. ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉద్యోగులని మోసం చేస్తూ దాన్ని వెంటనే ఎగ్జాము ఏర్పాటు చేయటానికి చర్యలు తీసుకోకుండా భేషజాలకు పోయి ఈరోజు మరోసారి హైకోర్టు బెంచ్కు పోయి సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ మీద స్టే తేవటానికి ప్రయత్నం చేస్తున్నారు. బీజేపీ పార్టీ తరఫున దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాము, వ్యతిరేకిస్తున్నాము. యావత్ తెలంగాణ నిరుద్యోగుల తరఫున, తెలంగాణ గ్రూప్ వన్ అభ్యర్థుల తరఫున వారి మనోభావాలకు, వారి నమ్మకాలకు అనుగుణంగా మేము చేసే డిమాండు, నిరుద్యోగుల డిమాండ్ ఒకటే ఒకటి, వెంటనే వెంటనే మీరు ఎగ్జామ్స్ రీకండక్ట్ చేయండి. బీజేపీ తరపున, నిరుద్యోగుల తరపున, బీజేపీ తరపున చేసే డిమాండ్ ఒక్కటే, రీ ఎగ్జామ్ వెంటనే పారదర్శకంగా ట్రాన్స్పరెంట్గా కండక్ట్ చేయమని బీజేపీ డిమాండ్ చేస్తుంది. మీరు ఈ డిమాండ్ తలగ్గకుండా అదే ఒంటొద్ది పోకడతో ముందుకెళ్ళి సాగదీస్తే మా బీజేపీ పార్టీ యువమోర్చా ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రాన్ని అగ్గి మీద గుగ్గిలం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ హెచ్చరిస్తున్నాం. ఈ హెచ్చరిక కేవలం పత్రికా ముఖంగా కాదు, ఒక మిలియన్ మార్చ్ తరహాలో ఉంటుందని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి ఏమన్నా నిరుద్యోగుల పట్ల ప్రేమ ఉంటే యూపీఎస్సీని ఆదర్శంగా తీసుకోండి, మోడీ గారిని ఆదర్శంగా తీసుకోండి. గత ఐదు సంవత్సరాల్లో దాదాపు తొమ్మిది లక్షల ఉద్యోగాలు, ప్రతిసారి తొంభై వేల నుంచి లక్ష ఉద్యోగాలు ఎలాంటి అవినీతి లేకుండా, ఎలాంటి కంప్లైంట్స్ లేకుండా, ఎలాంటి అనుమానాలకు తావు లేకుండా ట్రాన్స్పరెంట్గా చేస్తున్నటువంటి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం. ఆఫ్టర్ ఆల్ ఆరు వందల యాభై ఉద్యోగాలు, గ్రూప్ వన్ ఉద్యోగాలు మీరు ఇవ్వలేనటువంటి దరిద్రపు స్థితిలో ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. నిజంగా ఇది ఒక సంకర జాతి ప్రభుత్వం. This is a హైబ్రిడ్ ప్రభుత్వం. ఇది ఒక సంకర జాతి నాయకుడు రాహుల్ గాంధీ. ఈ సంకర జాతి ప్రభుత్వం మొత్తం వ్యవస్థల్ని భ్రష్టు పట్టిస్తుంది. ఇకపోతే ఈ సందర్భంగా గజని అయిన రాహుల్ గజని మరియు రేవంత్ రెడ్డి గజని గారు ఈ యొక్క హైదరాబాద్ యూత్ డిక్లరేషను ఏమైందో మీకు గుర్తు చేస్తున్నాం. లేకుంటే మేము ఓ డాక్టర్ని కూడా త్వరలోనే మీకు గుర్తొచ్చేటట్టు ఎలక్ట్రిక్ ట్రీట్మెంట్ కూడా ఇవ్వాల్సి వస్తుంది, మర్చిపోకండి. మీరు అమరవీరులు ఉద్యమకారులకు ప్రతి నెల ఇరవై ఐదు వేలు ఇస్తామన్నారు, మర్చిపోయారా? అదేవిధంగా ప్రతి ఒక్క ఉద్యమకారుడికి స్వాతంత్ర సమరయోధుడితో సమానంగా గుర్తింపు కార్డు ఇస్తామన్నారు, మర్చిపోయారా? తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ఫస్ట్ ఇయర్లోనే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు, మర్చిపోయారా? అదేవిధంగా S C, S T, B C, minority backlog post భర్తీ చేస్తామన్నారు, మర్చిపోయారా? అదేవిధంగా ప్రతి జూన్ సెకండ్ నాడు జాబ్ క్యాలెండర్ని ప్రకటిస్తామన్నారు, జాబ్ క్యాలెండర్ని బొందబెట్టారా?
అదేవిధంగా ప్రతి ఒక్క నిరుద్యోగికి నల నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, మర్చిపోయారా? అదేవిధంగా యూపీఎస్సి తరహాలో టీపీఎస్ఎస్ని ప్రక్షాళన చేస్తామన్నారు, మర్చిపోయారా? అదేవిధంగా నిరుద్యోగ నిర్మూలనకు ఏడు జోన్లు, ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లు, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు అన్నారు, మర్చిపోయారా? అదేవిధంగా యుద్ధ విద్యార్థి ఉపాధి విద్యా ఉపాధి అవకాశాలు కల్పించడానికి ప్రతి ఒక్క నిరుద్యోగికి పది లక్షల వడ్డీ రహిత రుణాలు ఇస్తామన్నారు, పది పైసలను ఇచ్చారా? మర్చిపోయారా? అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ ఎట్లా ఉందంటే పదివేల కోట్లు పెండింగ్ ఉన్నది. ఎస్సీ ఎస్టీలతో పాటు బీసీలకు ఈడబ్ల్యూఎస్లకు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫీ రీయింబర్స్మెంట్ ఇస్తామన్నారు. అది దేవుడేమో గారు కానీ ఎరుగు కానీ ఉన్నది కూడా మర్చిపోయారా? అదేవిధంగా యూనివర్సిటీల్ని ఇంటిగ్రేటెడ్ యూనివర్సిటీలు అన్నారు, ఇంటిగ్రేటెడ్ కాదు, ఆ ఇంటర్ స్కూల్ స్థాయికి తీసుకొచ్చారు. అదేవిధంగా క్రీడా స్ఫూర్తితోని చేస్తే ఐఎంజీ యూనివర్సిటీ పెడతామన్నారు. అందుకొరకు దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను గుర్తు చేస్తున్నా, మీరైతే మీ రాహుల్ గాంధీ కూడా గజని అయిపోయారు, ఆయన యొక్క పరివారైనటువంటి కాంగ్రెస్ నాయకులు మీరు కూడా గజని అయ్యారు. త్వరలోనే బీజేపీ తరఫున ఈ గజనీలకందరికీ ఒక ఎలక్ట్రిక్ షాకు బీజేపీ తరఫున ఇవ్వబోతున్నామని మీకు గుర్తు చేస్తున్నా. మీరు ఇప్పటికైనా మేల్కొని మీరు వెంటనే గ్రూప్ వన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రెండో అంశం, కాంగ్రెస్ పార్టీది ఎట్లా ఉందంటే చచ్చిన వాళ్ళను కూడా మంచిగా బాజా బంద్రీతోని డాన్సులు వేసుకుంటా సంతోషంగా ఉత్సవాలు జరుపుకునే సంస్కృతి కాంగ్రెస్ పార్టీది. మీరు ఏమి సాధించారని ఏం పొడిచిండ్రని బీసీ డిక్లరేషన్ డే విజయోత్సవ కామారెడ్డిలో జరుపుకుంటున్నారు. వందల వంద శాతం అది బీసీ విద్రోహ దినోత్సవంగా జరుపుకోండి. పదిహేను నాడు మీరు ఏదైతే తలబెట్టే బీసీ విజయోత్సవ దినోత్సవాన్ని పెట్టుకుంటున్నారు కదా, అది మీరు బీసీ విద్రోహ దినోత్సవాన్ని జరుపుకోండి, లేదా మేము జరుపుతాం. మీరు ఏం సాధించారండి? ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ సాధించారా? బీసీలకు ఇచ్చినటువంటి కార్పొరేషన్కు ఎన్నికలు సాధించారా? బీసీలకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క బీసీ కుల వృత్తులకు పెన్షన్ ఇస్తామని చెప్పింది సాధించారా? ప్రతి ఒక్క జిల్లాలో పూలే భవన్స్ ఇస్తామని సా చెప్పారు, సాధించారా? ఫీ రియంబర్స్మెంట్ వంద శాతం ఇస్తామని చెప్పారు, సాధించారా?
బీసీలకు నలభై రెండు శాతం కాంట్రాక్టర్లో రిజర్వేషన్ ఇస్తామని చెప్పారు, సాధించారా? అమలు చేశారా? ఏం పొడిచారని మీరు విజయోత్సవం చేసుకుంటున్నారు? వందల వంద శాతం మీరు విజయోత్సవం చేసుకుంటే మాత్రం గ్యారంటీగా చెప్తున్నా, దానికి డబుల్గా బీసీ విద్రోహ దినోత్సవం అదే కామారెడ్డిలో బీజేపీ జరుపుతుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. మీరు బీసీలకు ఇచ్చినటువంటి హామీల్ని మీరు వెంటనే అమలు చేయకుంటే ఏ రాజ్యాంగం అడ్డం వస్తుందండి? బీసీలకు సంబంధించిన ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లో ఏ రాజ్యాంగం అమలు చేస్తుందండి? ఫీ రియంబర్స్మెంట్ ఫుల్ స్కేల్ ఇవ్వటానికి ఏం అడ్డం వస్తుంది? రోజు సొల్లు కబుర్లు చెప్పుకుంటూ తిరుగుడు తప్పుతాయి. అదేవిధంగా మూడో అంశం ఎట్లా ఉందంటే, రాహుల్ గాంధీది పరిస్థితి సంకన పిల్ల పెట్టుకొని ఊరంతా వెతికినట్లుంది. ఈరోజు ఓటు చోరీ ఓటు చోరీ అని దేశమంతా గగ్గోలు పెడుతుండు. మొన్న జరిగినటువంటి వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్లో వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్లో ఇరవై మంది పిండి బ్లాక్ ఎంపీలు ఇరవై మంది పిండి బ్లాక్ ఎంపీలు ఎన్డీఏ అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ గారికి వేయడం జరిగింది. అది కూడా బ్యాలెట్ పేపరే, అదేమన్నా ఈవీఎం కాదు, బ్యాలెట్ పేపర్ బ్యాలెట్ పేపర్ మాత్రమే. అందుకొరకు నేను చెప్పేది ఏంటంటే, మొదలు ఇంట గెలిచి రచగెలు. ఈరోజు ఇరవై మంది ఎన్డీఏ క్యాండిడేట్స్కి వేసిందంటే వాళ్ళు అంటారు కాంగ్రెస్ సిగ్గు లజ్జ లేకుండా దీని మీద దర్యాప్తు చేయాలంట. ఎవరు దర్యాప్తు చేయాలి? కాంగ్రెస్ వాళ్ళు ఇరవై మంది ఈ పిండి బ్లాక్ వాళ్ళు వేశారు. ఆ ఇరవై మందిలో పది పదిహేను మంది కాంగ్రెస్ వాళ్ళు వేసిండ్రు. ఎందుకంటే ఈ పిచ్చి తుగ్లక్తోనే ప్రయాణం చేయలేక వాళ్ళు కాన్షియస్తో వేశారు, క్రాస్ ఓటింగ్ కాదు, కాన్షియస్. భారత జాతి జాతీయవాదానికి వేశారు, మోడీ నాయకత్వానికి వేశారు, భారత మాతకేశారు, హిందూ సంస్కృతికి వచ్చారు, అమృత్ కాల్ దిశగా భారత్ను నడిపించడానికి వేశారు. నీ కుట్రలు కుతంత్రాలు విని విని చూసి చూసి అసహించుకొని సిపి రాధాకృష్ణన్ గారికి వారు మద్దతు తెలిపారు. అదేవిధంగా ముగించే ముందు ఏదైతే ఎమ్మెల్యేలు ఏదైతే పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు వాళ్ళ జవాబు చూస్తుంటే తెలంగాణ ప్రజలందరూ నవ్వుకుంటున్నారు.
తెలంగాణ ప్రజలు నమ్ముకు నమ్ముకుంటున్నారు. ఎట్లా ఉందంటే ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య అన్నట్టు ఈ యొక్క పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు ఎట్లా ఉందంటే పెళ్లి చేసుకుంది ఒకళ్ళు, కాపురం చేసేది ఇంకోళ్ళతో, మళ్ళీ దాన్ని సమర్థించుకుంటున్నారు. రోజు గవర్నర్ గవర్నర్ ఇచ్చే కాంగ్రెస్ నాయకులు స్పీకర్ గారికి మేము సూచే ఇచ్చే సజెషను, బీజేపీ పార్టీ తరఫున ఇచ్చే సజెషన్ ఒకటే, మీరు వెంటనే వాళ్ళను బర్తరఫ్ చేయండి. మీకేమాత్రం మీ యొక్క రాజ్యాంగం, మీ రాహుల్ గాంధీ పుస్తకం పెట్టుకొని తిరుగుతారు కదా రాజ్యాంగం మీద ఏమాత్రం నమ్మకం ఉంటే, దాని మీద వాల్యూ ఉంటే వెంటనే ఈ యొక్క పది మందిని బర్తరఫ్ చేయండి. ఎన్నికలకు పోదాం, ప్రజలే నిర్ణయం తీసుకుంటారు. అందుకొరకు ముగించే ముందు ఒకటే ఒక అంశం, గ్రూప్ వన్ రీ ఎగ్జామ్స్ వెంటనే కండక్ట్ చేయాలి. బీసీలకు ఇచ్చినటువంటి డిక్లరేషన్ అమలు చేయాలి. యువతకు ఇచ్చినటువంటి హైదరాబాద్ యూత్ డిక్లరేషన్ అమలు చేయాలి. లేకుంటే బీజేపీ ఉద్యమ కార్యాచరణ చేపడుతుంది. Thank you very much.